అయితే నిన్న కల్పన గారిని గది లోపల నుంచి బయటికి తీసుకొచ్చే ప్రయత్నంలో ఇక్కడ మన ప్రక్కనే ఉన్న స్థానికులు కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఆ టైంలో అసలుకి ఎలా ఉన్నారు? సో చెప్పండి అన్న, అసలుకి మీరు నిన్న ఇక్కడే ఉన్నారా ఇన్సిడెంట్ చేసి?
మేము ఇక్కడే పార్క్‌లో కూర్చున్నాం. పార్క్‌లో కూర్చుంటే సార్ వాళ్ళకి తెలిసిన వాళ్ళు వచ్చారు.
కొంచెం గట్టిగా.
వచ్చి ఇట్లా మేడం ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయట్లేదంట, కొద్దిగా చూడండి అంటే సూపర్వైజర్ పిలుచుకొచ్చాం. పిలుచుకొచ్చి ఇట్లా మేడం ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయట్లేదంట, అది రూమ్ పలగొడదాం అన్నారు. డోర్ పలగొడదాం అన్నారు.
ఓకే, మేడం హస్బెండ్ మామూలుగా ఇక్కడ వాచ్మెన్స్ కి కాల్ చేయడం జరిగింది.
వాచ్మెన్ కాదు, మేడం వాళ్ళ హస్బెండ్ వేరే అతనికి ఫోన్ చేసాం.
విల్లా అతనికి కాల్ చేశారు. ఓకే.
వెళ్ళి అతను కాల్ చేస్తే మాకు చెప్తే మేము మామూలుగా వచ్చి చూసాం, కిటికీలు అన్నీ తీసాం. మేడం మేడం అంటే పలకట్లేదు. సరే అని చెప్పేసి సార్ వాళ్ళకి ఫోన్ చేస్తే వాళ్ళు వచ్చారు. వాళ్ళు వచ్చి పోలీసు వాళ్ళకి ఫోన్ చేస్తే వాళ్ళు 10 నిమిషాల్లో వచ్చారు. వచ్చి మెయిన్ డోరు గుద్దారు, రావట్లేదు.
ఓకే.
వెనకాల నుంచి వెళ్ళి కిచెన్ డోరు గుద్దారు, వచ్చింది. వాళ్ళు కూడా వీడియో తీసుకుంటూ పైకి వెళ్ళారు. పైకి వెళ్ళి మేడం రూమ్లో ఓపెన్ చేస్తే టీవీ రన్లో ఉంది, ఏసీ రన్లో ఉంది.
టీవీ రన్ లోనే ఉంది.
టీవీ రన్లో ఉంది, ఏసీ రన్లోనే ఉంది. మేడం మేడం అని పిలిచాం, పలకట్లేదు. సూపర్వైజర్ కూడా పిలిచాడు, పలకట్లేదు.
ఓకే.
సరే అని చెప్పేసి ఇంకా కిందికి వచ్చి అంబులెన్స్కి ఫోన్ చేసాం, ఓన్లీ సిటీ హాస్పిటల్.
ఓకే.
వాళ్ళు వచ్చారు, వాళ్ళు 10 నిమిషాలు వచ్చారు. పక్కనే హాస్పిటల్, 10 నిమిషాలు వచ్చారు. పైనుంచి మేడంని వీల్ చైర్లో దించాము.
ఓకే.
దించి అంబులెన్స్లో ఎక్కి పంపించాము.
ఓకే. మామూలుగా ఎట్లుండేదండి? అంటే ఎట్లా ఉన్నారు మామూలుగా మీరు రెగ్యులర్ గా మేడంని చూస్తూ ఉంటారు ఇక్కడ?
అంటే మేము ఇక్కడే పార్క్లో కూర్చుంటాం అన్న, డ్రైవర్లు అందరం పార్క్లో కూర్చుంటాం.
ఇక్కడ పక్కనే.
మేడం గారు ఎప్పుడైనా షూటింగ్కి వెళ్ళి వచ్చినా కూడా మామూలుగా ఇక్కడ నేను కారు కడుగుతూ ఉంటా. బాగున్నామా అంటే బాగున్నాం మేడం అంటారు, అంతే.
ఎక్కడ ఉంటారన్న మేడం మామూలుగా? కింద ఉంటారా, పైన ఉంటారా? మొత్తం పైనే ఉంటారు.
మేడం గారు పైనే ఉంటారు. పైనే ఉంటారు.
ఓకే. మామూలుగా మీరు ఆ టైంలో మామూలుగా డోర్ కొట్టి మామూలుగా మీరు పిలిచే ప్రయత్నాలు అయితే చేశారు, కాల్స్ కూడా చేశారు.
చేసాం, చాలాసార్లు పిలిచాం. కిటికీలో నుంచి తీసాం, కిటికీ ఓపెన్ చేసి కర్టన్ తీసాం. కర్టన్ తీసి పిలిచినా కూడా సప్పుడు లేదు. ఆ వెనకాల తిరిగి వెళ్ళి చూస్తే ఏసీ రన్ అవుతుంది. ఏసీ రన్ అవుతుందని సార్ చెప్తే అప్పుడు వెళ్ళి వాళ్ళు వచ్చారు, పోలీసు వాళ్ళు వచ్చారు, చూశారు. వాళ్ళు కూడా చూసి వెనకాల డోర్, మెయిన్ డోర్ వెనక డోరు, కిచెన్ డోర్ పలగొట్టుకొని పైకి వెళ్ళారు.
ఓకే. కిచెన్ డోర్ పగలగొట్టేసి లోపలికి వెళ్ళారు.
బాగా తన్నారు, వాళ్ళే తన్నారు. వచ్చింది, ఓపెన్ అయింది, పైకి వెళ్ళాం.
ఓకే. ఎలా ఉన్నారన్న ఆ టైంలో? మీరు కూడా దగ్గరే ఉండి ఆ మేడంని పట్టుకొని బయటికి తీసుకొచ్చామన్నట్టుగా చెప్తున్నారు కదా.
చూసాం, కొద్దిగా భయం అవుతుంది. కాకపోతే కొద్దిగా దమ్ తీసుకుంటుంది. తీసుకోకుండా ఇంకా పోలీసులు కిందకి వచ్చి అంబులెన్స్ ఫోన్ చేసి వాళ్ళు 10 నిమిషాలు వచ్చారు. వచ్చి పైనుంచి మేమే తీసుకొచ్చాం. నేను, అంబులెన్స్ డ్రైవర్లు ఇద్దరు, ముగ్గురం తీసుకొచ్చాం. తీసుకొని వచ్చి అంబులెన్స్లో ఎక్కించి తీసుకెళ్ళారు.
ఓకే. అప్పటికి శ్వాస తీసుకుంటున్నారా?
తీసుకుంటున్నారు.
ఓకే.
అప్పుడు శ్వాస తీసుకుంటున్నారు. ఎంత పిలిచినా చేయి పెట్టి కదిలించినా కూడా కదలట్లేదు.
అసలు రెస్పాండ్ అవ్వలేదా?
ఏం లేదు.
ఓకే. అప్పటికి 2 డేస్ వరకు ఇట్లానే ఉన్నారని కూడా చెప్పుకొస్తున్నారు.
అహా! 2 డేస్ అంటే 3 రోజుల నుంచి మేడం కనబడట్లేదు.
2 డేస్.
అది మామూలుగా అయితే వచ్చేదన్నా డెలివరీలు వచ్చేటి. అసలేం కనబడట్లేదు. ఇంక తర్వాత ఇంక నిన్న వేరే అతను వచ్చి చెప్పేపటికే మాకు తెలిసింది. అసలు లేకపోతే మాకు తెలిసేది కాదు.
3 డేస్ అయి ఉండొచ్చు అంటున్నారు అయితే.
3 డేస్ నుంచి మామూలుగా వచ్చే మేడం బయటకు వచ్చి మామూలుగా వెళ్ళిపోయేది, ఏమన్నా డెలివరీ చేసి.
రెగ్యులర్ గా కనిపిస్తా ఉండేవాళ్ళు కానీ ఒక
రెగ్యులర్‌గా ఏం లేదు.
కల్పన గారి విల్లాకి సంబంధించి సూపర్వైజర్ గారు కూడా ఉన్నారు. నిన్న ఆ కల్పన గారిని అయితే ఫస్ట్ ఈయనే సేవ్ చేసినట్టుగా తెలుస్తుంది. సో నమస్తే అన్న, చెప్పండి, నిన్న ఏ సిచ్యువేషన్ లో ఉన్నారు మీరు?
నమస్తే అండి. నా పేరు ప్రభాకర్ అండి. నేను వచ్చేసి ఇక్కడ వర్టెక్స్ ప్రివిలేజ్లో సూపర్వైజర్ చేస్తుంటాను. నాకు నిన్న 3:30, 3:40 మధ్యలో వాళ్ళ హస్బెండ్ నుంచి కాల్ వచ్చింది.
ఓకే.
కాల్ వచ్చేసి ఇలా చేసుకుంది, కొద్దిగా అర్జెంటుగా హెల్ప్ చేయండి అని నాతో మాట్లాడారు. అది మాకు ఎట్లా అంటే మా ఈవెంట్ నుంచి వేరే అబ్బాయిని పంపించారు. అతను వచ్చి నాకు చెప్పాడు.
ఓకే.
చెప్పొచ్చినాక ఇట్లా మాట్లాడాను, డోర్ పగల కొట్టాలి, అర్జెంటుగా తీసుకెళ్ళాలని చెప్పారు. నేను 100 డయల్ చేసి పోలీసు వాళ్ళు కంప్లైంట్ ఇచ్చాను, పిలిపించాను.
ఓకే.
పోలీసు వాళ్ళు పగలగొట్టారు, తీసుకెళ్ళారు. అది
మామూలుగా మీరు వెళ్ళే టైంకి అప్పటికి మేడం ఎలా ఉన్నారన్న? అంటే కొంచెం శ్వాస తీసుకున్న అన్కాన్షియస్.
అన్కాన్షియస్, ఓన్లీ అన్కాన్షియస్లో ఉంది అప్పటికి కూడా. అంత అప్పటికి కూడా బ్రీతింగ్ చాలా తక్కువగా, చాలా బ్రీతింగ్ చాలా తక్కువగా ఉంది. ఇమ్మీడియట్లీ అంబులెన్స్ నేనే కాల్ చేస్తాను, పిలిపించాను, వెళ్ళిపోయారు.
రెస్పాండ్ అయ్యారా మీరు ఏమన్నా పిలుస్తున్నా కానీ?
లేదు, నేను 30 కూడా లేపాను మేడాన్ని, మేడం మేడం అని 30 లేపాను, ఏం ఎత్తలేదు, అసలు రెస్పాన్స్ కూడా కాలేదు.
ఓకే.
ఇమ్మీడియట్లీ అంబులెన్స్ పిలిపించాను, పంపించాను అక్కడికి.
మామూలుగా అయితే ఇప్పుడు వాళ్ళ హస్బెండే మీకు కాల్ చేయడం జరిగిందన్న?
అవును, వాళ్ళ హస్బెండ్ మాకు కాల్ చేశాడండి.
ఒకసారి రండి ఒకసారి. ఓకే, వాళ్ళ హస్బెండే కాల్ చేశారు.
అవును
మామూలుగా ఇట్లా చేసుకున్నారంటే మేడం ముందే చెప్పారా?
అవును, అది ఇక మాకేం తెలియదు కానీ వాళ్ళ హస్బెండ్ అయితే నాకు కాల్ చేసి చెప్పాడు. చెప్పుడు మేము వెళ్ళిపోయాము అక్కడికి, చూసాము. తీసేసి మేము డోర్ గిట్లా మొత్తం లాకేసి ఉంది, అన్ని డోర్లు లాక్ ఉన్నవి. కాల్ నేను మళ్ళీ మాట్లాడాను, సార్ లాకేసి ఉంది అది అంటే, అర్జెంట్ అన్న కొద్దిగా పగలగొట్టాను మీరు తీయండి అది అని చెప్పారు. అంటే నేను మా సార్ వాళ్ళకి కాల్ చేశాను. చేసి ఇలా అంటున్నారు సార్ అంటే, లేదమ్మా ఒకసారి ఓనర్ కాల్ చేయండి అని చెప్పారు. సార్ ఓనర్ కాల్ చేస్తే డైరెక్ట్ నువ్వు 100 కాల్ చేసి చెప్పు కంప్లైంట్, వాళ్ళకి చూసుకుంటారని చెప్పేశారు. అలానే చేసేసానండి.
మామూలుగా వాళ్ళ హస్బెండే చెప్పారా డోర్ అయినా పగలగొట్టి తీసేయండి చూడండి అని?
అవునండి, వాళ్ళ హస్బెండే చెప్పారు.
అంటే ఇప్పుడు కొన్ని ఎట్లా అంటున్నారంటే వాళ్ళ హస్బెండ్ కానీ వీళ్ళకి పడక ఏమైనా సూసైడ్ చేసుకున్నట్టుగా కూడా చెప్తున్నారు.
ఇది
మామూలుగా మీకు ఏమన్నా తెలుసా అండి?
మనకు అది ఏం తెలియదండి, వాళ్ళ ఇంటికి సంబంధించిన విషయాలు బయట. వాళ్ళు ఎప్పుడో నెలకు ఒకసారి వస్తారు, అది మంత్లో ఒక 2 days 3 days ఉండి వెళ్ళిపోతారు అంతే. ఇక్కడ ఏం ఎక్కువ ఉండరు వాళ్ళు, అంత రిలేషన్షిప్ కూడా లేదు ఇక్కడ వాళ్ళకి మనకి.
ఓకే. మామూలుగా ఏం లేదు.
ఏం లేదండి.
ఎన్ని ఇయర్స్ అవుతుందండి ఇక్కడికి వచ్చి కల్పన గారు?
నేను వచ్చి అయితే 1.5 ఇయర్ అవుతుంది. అంత ముందు నుంచి మేడం ఉంటుందని తెలుసు.
మామూలుగా మీరు అన్కాన్షియస్ లో ఉన్నప్పుడు మేడం గారు అంటే అసలు రెస్పాండ్ అయ్యారా దేనికన్నా మీరు మాట్లాడేదానికని?
దేనికి రెస్పాండ్ కాలేదండి, అసలు దేనికి రెస్పాండ్ కాలేదు. ఎంత తట్టి లేపినా మీకు వాటర్ కూడా కానిస్టేబుల్స్ వాటర్ పోయి తమ్ముడు వాటర్ పోస్తున్నా, అయినా రెస్పాండ్ కాలేదు. ఇమ్మీడియట్లీ అంబులెన్స్ పిలిపించాను, తీసుకెళ్ళాను.
ఎట్లా ఉండేవాళ్ళండి ఇక్కడ మామూలుగా మేడం బయట అప్పుడప్పుడు తిరుగుతా మామూలుగా మాట్లాడతా మంచిగా
మాతోనైతే ఇప్పుడు మాట్లాడలేదండి.
Okay brother, thank you. అయితే singer kalpana గారి ఇష్యూలో స్థానికులే చూసి 2 రోజుల వరకు డోరు తీయకపోవడంతో స్థానికులే చూసి ఆమెని డాక్టర్కి అట్లానే వాచ్మెన్ వీళ్ళంతా కలిసి పోలీసులకు ఫిర్యాదు చేసినట్టుగా తెలుస్తుంది. సో ప్రస్తుతం మనతోటి పక్కనే ఇక్కడే వర్క్ చేసే పర్సన్ కూడా ఉన్నారు, ఒకసారి అడిగి చూద్దాం. సో నమస్తే అన్న, చెప్పండి, మీరు ఎప్పటి నుంచి ఉంటున్నారు? అట్లానే మేడం మీకు తెలుసా? మీకు కొంచెం గట్టిగా.
మాకు తెలిసే మామూలుగా బయటకు వెళ్ళి వచ్చినప్పుడు మామూలుగా అమ్మ బాగున్నారా అని చెప్పేసి అంటారు. ఆ మేడం గారు బాగున్నాం అని అంటారు. అంతే. నిన్న మేడం గారు తెలిసిన వాళ్ళు, సారు ఎవరు తెలిసిన వాళ్ళు పంపించారు. పంపిస్తే మేడం ఇట్లా డోర్ తీయట్లేదంట, ఫోన్ లిఫ్ట్ చేయట్లేదంటే ఆయన వచ్చారు. వచ్చి చూసాం, ఆ కిటికీలన్నీ అన్ని లాకులే ఉన్నాయి. పోలీసులకి ఎంక్వైరీ చేశారు. చేసిన తర్వాత వాళ్ళు వచ్చి వెనకాల డోర్ పగలగొట్టేసి వాళ్ళు కూడా వీడియో తీసుకున్నారు. చూసి పైకి వెళ్ళాం. బెడ్రూమ్లో మేడం ఎంత పిలిచినా పలకట్లేదు.
ఓకే.
పలకకపోతేసరికి మా సూపర్వైజర్ ఉన్నాడు. మేడం మేడం అని పిలిచినా కూడా పలకట్లేదు. పోలీసు వాళ్ళు వచ్చి ఇంకా అంబులెన్స్ ఫోన్ చేసి వాళ్ళు సిటీ హాస్పిటల్ నుంచి వచ్చి పైనుంచి మేము కూడా పట్టుకొచ్చాం.
ఓకే, పైనుంచి తీసుకొచ్చారు.
పైనుంచి తీసుకొచ్చాం, వీల్ చైర్లో తీసుకొచ్చాం ముగ్గురం. తీసుకొని వచ్చి కింద అంబులెన్స్లో ఎక్కించి పంపించాం.
ఓకే, ఎట్లా ఉన్నారన్న ఆ టైంలో? అంటే నిద్ర మాత్రలు వేసుకున్నారు అన్నట్టు
నిద్ర మాత్రలో ఉన్నారు. ఎంత పిలిచినా పలకట్లేదు, అసలు ఏం లేదు.
అసలుకి
మొఖం అంతా చేంజ్ అయిపోయింది మేడం.
ఓకే.
ఎంత పిలిచినా పలకట్లేదు. కిటికీ పైన వెనకాలకి వెళ్ళి చూసాము. చూస్తే ఏసీ రన్ అవుతుంది. ఏసీ రన్ అవుతుంది అని చెప్పేసి సరే ఏమో లాస్ట్ రూమ్లో ఉన్నట్టున్నారని పైకి వెళ్ళాం. పైకి వెళ్తే టీవీ ఆన్లో ఉంది, ఏసీ ఆన్లో ఉంది. మేడం పలకట్లేదు పిలిచడం.
ఓకే, మామూలుగా ఎట్లా ఉండారన్న? ఎట్లా ఉండేవాళ్ళు ఇక్కడ మామూలుగా? ఎప్పుడైనా మిమ్మల్ని ఇట్లా మాట్లాడుతూ కానీ ఏమన్నా ఉండేవాళ్ళ?
మాట్లాడుతూ అంటే మామూలుగా కలిస్తే మామూలుగా బయట ఎప్పుడన్నా మేడం బయటికి వెళ్ళి వస్తున్నా మామూలుగా మాట్లాడేది. ఆ పని వాళ్ళు వాళ్ళతోటి బయట ఏమైనా పని చేసుకుని మాట్లాడుతున్నాయి. లోపలికి వెళ్ళిపోయి మేడం అయితే ఎప్పుడు బయటకు రాదు, వచ్చి కాదు, బయటకు వచ్చేవాళ్ళు కాదు.
బయటికి అయితే వచ్చేవాళ్ళు కాదు. ఓకే.
ఎవరన్నా వాళ్ళతో మాట్లాడుకునే అంటే సింగిల్ ఎవరన్నా వస్తే లోపలే మాట్లాడుకుంటారు.
ఓకే, మీరు ఇక్కడ ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటున్నారన్న? 10
నేను ఒక ఇక్కడ 7 ఇయర్స్ నుంచి ఉంటున్నాను.
7 8 నుంచి. మేడం వచ్చి ఎన్ని సంవత్సరాలు?
మేడం వాళ్ళు వచ్చి నుంచి లాక్డౌన్ ముందు వచ్చారు.
లాక్డౌన్ ముందు ఎట్లా ఉన్నారంటే ఇప్పుడు మీరు మామూలుగా మీకు ఎలా తెలిసింది మామూలుగా? అంటే 2 డేస్ వరకు ఇట్లా రా?
అంటే మాది పక్కనే విల్లా కదా, నేను డ్రైవర్ని, పక్కనే విల్లా కదా. మేము ఇక్కడే కారు కడుక్కొని చూస్తూ ఉంటే మేడం కూడా చూస్తుండేది.
ఓకే, అంటే ఇట్లా రావట్లేదు, బయటికి రావట్లేదు అని.
అంటే మాకు తెలియదు అన్న, నిన్న లంచ్ చేసి బయట కూర్చున్నాను నేను ఇంకో డ్రైవరు కూర్చుంటే మా సూపర్వైజర్ వచ్చారు. సో కాలనీ సూపర్వైజర్ వచ్చి వేరే ఆయన వచ్చారు.
ఓకే.
అదే చెప్పాను కదా వేరే సార్ పంపించారని. ఇట్లా ఫోను వాళ్ళ హస్బెండ్ ఫోన్ చేస్తే రెస్పాన్స్ లేదంట.
ఓకే.
కొద్దిగా డోర్ పలగొట్టమని చెప్పారు. పలగొట్టమని అంటే వేరే వాళ్ళు వచ్చారు, మా సూపర్వైజర్ వచ్చారు, మా సార్ వాళ్ళు వచ్చారు, చూశారు, ఎంక్వైరీ చేశారు పోలీసు వాళ్ళకి. వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళే వెనకాల డోరు పలగొట్టేసి పైకి వెళ్ళారు.
ఓకే, పోలీసులు వచ్చేసేసి పగలగొట్టి తీసుకొచ్చారనమాట. ఆ టైంలో ఎలా ఉన్నారు మేడం?
మేడం అసలు ఏం లేవు, ఉలుకు పలుకు ఏం లేదు అసలు.
అసలు ఏం లేదు అసలు.
మామూలుగా హార్ట్ కొద్దిగా బాగానే ఉంది.
ఎట్లా ఉండేవాళ్ళండి ఇక్కడ కొలీగ్స్ తో మామూలుగా ఎట్లా ఉండేవాళ్ళు మీరు?
అసలు చెప్తున్నా కదా, మేడం గారు వచ్చారంటే బయట నుంచి వచ్చారంటే ఇంట్లోనే, ఇంకా బయట ఎవరికి ఎక్కువ కనబడరు.
Okay.
In an overdose. Like, she had overdosed slightly. This is not a suicide attempt. It's just a slight overdose because of stress, in like general life stress. Please do not manipulate any information. Our family is perfectly fine. My mom and dad are very much happy. I am happy. Everybody is perfectly fine in my family. Please manipulate cheyyoddu. Everything is perfect. And my mom, she'll be back in a few days. So thank you. That's all I have to say. This is not a suicide attempt. This is just a slight overdose from an insomnia tablet prescribed by the doctor. That's it. My mom is perfectly fine. She'll be back with all of you in a few days. That's all I have to say. Thank you very much.